తెలంగాణలో గొర్రెల కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయని కాగ్ బయటపెట్టింది. నిన్న Telangana Assemblyలో ప్రవేశపెట్టిన CAG Report లో ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. గొర్రెలను కారు, బస్సు, అంబులెన్సుల్లో తీసుకువెళ్లినట్లు రికార్డుల్లో చూపినట్లు కాగ్ నివేదిక పేర్కొంది. ఒకే బైక్ పై 126 గొర్రెలు తీసుకొచ్చినట్లు, జీవాలను కొనకుండానే కొన్నట్లు చూపారని కాగ్ పరిశీలనలో వెల్లడైంది. గొర్రెల పంపిణీలో పెద్ద ఎత్తున నిధులను దుర్వినియోగం చేశారని, చనిపోయిన వారికి గొర్రెలు పంపిణీ చేశారని కాగ్ చెప్పుకొచ్చింది. 254 కోట్ల రూపాయల వినియోగంపై కాగ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. నకిలీ రవాణా ఇన్వాయిస్లతో 68 కోట్లు, గొర్రెలకు నకిలీ ట్యాగ్లతో మరో 92 కోట్లు స్వాహా చేశారని కాగ్ నివేదికలో తేలింది. ఇక ఈ రోజుతో అసెంబ్లీ చివరి రోజు, ఈ రోజుతో అసెంబ్లీ ముగియపోతుంది. వాడివేడిగా అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. మరోవైపు తెలంగాణలో గొర్రెల కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయంటూ కాగ్ ఒక నివేదికను బయటపెట్టింది. ఓవరాల్ గా ఈ అంశాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
సుమా, ఈ రోజు అసెంబ్లీ చివరి రోజు సమావేశాలని చెప్పుకోవచ్చు. ఈ రోజు చివరి రోజు సమావేశాల నేపథ్యంలో దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ రోజు ఇరిగేషన్ కి సంబంధించిన స్వల్పకాలిక చర్చను చేపట్టనున్నట్టు కూడా అసెంబ్లీ బిజినెస్ రూల్స్ లో పేర్కొన్నారు. వీటితో పాటు బీసీ కులగణనకు సంబంధించిన బిల్లును కూడా ఈ రోజు తీర్మానం చేసి ఆమోదించనున్నారు. మొత్తం మీద ఈ రోజు చివరి రోజు సమావేశాలు కావడంతో ఈ రోజు అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉంది. నిన్న ముఖ్యంగా ప్రధానంగా అసెంబ్లీ సమావేశాలకు ముందుకు అదే ముగియడానికి ముందు రోజే నిన్న CAG Report ప్రస్తావించడంతో CAG Report రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. CAG Report లో అనేకమైన సంచలనమైన అంశాలను ప్రస్తావించింది. ముఖ్యంగా ఇరిగేషన్ తో పాటు 6 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలను CAG Report లో పేర్కొంది. అయితే ముఖ్యంగా ఇరిగేషన్ సంబంధించి చాలా డీటెయిల్ అయిన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇరిగేషన్ సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టును అత్యధిక ముఖ్యమైన ప్రాజెక్టుగా పేర్కొంది నేపథ్యంలో దానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం ప్రాజెక్ట్ అని గత ప్రభుత్వం ఏదైతే పేర్కొందో దానికి సంబంధించిన అనేక లోపాలను కూడా CAG Report ప్రస్తావించడం జరిగింది. CAG Report సంబంధించి దాదాపు ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే దాదాపు 1,47,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి కాగ్ తన నివేదికలో పేర్కొంది. అవసరం లేకపోయినప్పటికీ కొన్ని అంశాలను కూడా ప్రధానంగా చేపట్టిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా టెండర్ల అంశానికి సంబంధించి డిపిఆర్లు ప్రస్తావించినప్పుడు ఒక విధంగా ఉంది, మళ్ళీ తర్వాత అంచనాలు పెంపొందించడం కానీ ఆలస్యంగా పెంచారంటూ కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా శ్రీరామ్ సాగర్కు సంబంధించిన రివర్స్ కాలువ కానీ చాలా అంశాలకు సంబంధించి కూడా అవసరం లేని అంశాలను కూడా పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా కాలువలకు సంబంధించి ఓపెన్ కాలువలు ఉన్నప్పుడు ఆ ఓపెన్ కాలువలు చేయాల్సిన వాటిలలో దాదాపు 100 ఏళ్ల పాటు నిలవాల్సిన కాలువలను కేవలం పైపులు పెట్టి అంటే ప్రెజర్ పైపులు లాంటివి ఏర్పాటు చేయడం ద్వారా కేవలం 30 ఏళ్లకు పరిమితం చేశారు. దానివల్ల కూడా పెద్ద ఎత్తున అవినీతి పెద్ద ఎత్తున జరిగింది. దానికి సంబంధించి కూడా అవసరం లేకపోయినప్పటికీ పెద్ద ఎత్తున నిధులను ఖర్చు చేశారంటూ కూడా ఆ CAG రిపోర్టులు తాను ప్రస్తావించడం జరిగింది. ఈ రోజు ఇరిగేషన్ సంబంధించి స్వల్పకాలిక చర్చ ఉంది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. మేడిగడ్డకు సంబంధించిన అంశం ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మేడిగడ్డకు సంబంధించి 3 పిల్లలు కుంగిన పరిస్థితి ఉంది. మొన్న ఏకంగా అసెంబ్లీ నుంచి అన్ని పక్షాలను ఆహ్వానించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నేరుగా మేడిగడ్డ దగ్గరికి విజిటింగ్ కూడా చేసిన పరిస్థితి ఉంది. సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా అక్కడికే వెళ్లారు. అక్కడే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేసిన పరిస్థితి. ఇరిగేషన్ సంబంధించిన అధికారులతో పాటు విజిలెన్స్ సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చింది కాబట్టి విజిలెన్స్ డీజీ రాజు తో కూడా రిపోర్ట్ సంబంధించిన నివేదికను కూడా ప్రస్తావించిన పరిస్థితి. సో మొత్తం మీద దానికి సంబంధించి మేడిగడ్డ అంశం అనేది ఈ రోజు చాలా కీలకమైన అంశం కూడా ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కృష్ణా జిల్లాలకు సంబంధించి తీర్మానం చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి సంబంధించి స్వల్పకాలిక చర్చను ప్రవేశపెట్టే అవకాశం. దీనికి సంబంధించి చెప్పండి సుమా.
ప్రతాప్, గొర్రెల కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయని కాగ్ బయటపెట్టింది. అంటే ఈ రోజు అసెంబ్లీలో అధికార పార్టీకి ఇది ఒక అస్త్రంగా మారొచ్చా?
డెఫినెట్ గా ముఖ్యంగా నిన్న కాగు ప్రస్తావించిన అంశాల్లో ఇరిగేషన్ తో పాటు 6 అంశాలు ఉన్నాయి. 6 డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాటిలో అత్యధిక కీలకంగా పశుసంవర్ధక శాఖకు సంబంధించి అనేక అవకతవకలను ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా గొర్రెలకు సంబంధించిన అంశానికి సంబంధించి ప్రభుత్వం మారిన వెంటనే దీనికి సంబంధించి ఇప్పటికే మాజీ మంత్రి దగ్గర పనిచేసిన ఓఎస్డి కళ్యాణ్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. అతని పైన ఇప్పటికే విచారణ కూడా జరుగుతుంది. ఒకవైపు ఏసీబీ కూడా దీనికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో CAG Report అనేది చాలా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. CAG రిపోర్ట్లో గొర్రెల స్కీమ్ కు సంబంధించిన చాలా ఆసక్తికరమైన అంశాలను కూడా ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఒకే బైక్ పైన ఒకేసారి 126 గొర్రెలు తీసుకెళ్లారంటూ కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. ఆయా వెహికల్లను కూడా ముఖ్యంగా ఏవైతే వెహికల్ను ఉపయోగించారని కూడా ప్రస్తావించారో వాటిని అన్నిటి కూడా కాగు తన రిపోర్ట్లో కూడా ప్రస్తావించడం జరిగింది. ఒక వాహనాన్ని దాదాపు వేల కిలోమీటర్లు ఒకే రోజు వేల కిలోమీటర్లు కూడా తిప్పినట్టుగా ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి కూడా మహబూబ్ నగర్ లోని మక్తల్ చివరి ప్రాంతం దగ్గర కూడా పలుమార్లు పర్యటన చేసినట్టు కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. అట్లా ఒక వెహికల్ కు సంబంధించి GPS లేకుండానే దాదాపు వేల కిలోమీటర్లు తిరిగారు. ముఖ్యంగా ఈ గొర్రెలకు సంబంధించి తరలింపు విషయంలో బస్సులను, కార్లను, ఆఖరికి అంబులెన్స్లను కూడా ఉపయోగించారంటూ కూడా ప్రస్తావించింది. దాదాపు 7 జిల్లాలకు సంబంధించి మహబూబ్ నగర్ కానీ, నాగర్ కర్నూలు, అదేవిధంగా వరంగల్, సూర్యాపేట, సంగారెడ్డి లాంటి జిల్లాల్లో పర్యటన విజిట్ చేసి దీనికి సంబంధించి కాగు తన అంటే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసినప్పుడు ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి, చాలా అక్రమాలు జరిగాయి అంటూ కూడా కాగు తన రిపోర్ట్లో పేర్కొంది. ఈ రోజు అసెంబ్లీలో ఈ అంశం కూడా ప్రధానంగా చర్చించే అవకాశం, అంటే అందులో బిజినెస్ రూల్స్ లేకపోయినప్పటికీ కూడా అధికార పక్షం దీన్ని ఆయుధంగా వాడుకునే అవకాశం ఉంటుంది. నిన్న కాగ్ ఏవైతే ప్రస్తావించిందో వీటితో పాటు ఇసుకకు సంబంధించిన అంశాలు కానీ దాదాపు 6 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలను అన్నిటి కూడా కాగు పేర్కొంది. గత ప్రభుత్వంలో చాలా అక్రమాలు జరిగాయంటూ కూడా వాటన్నిటి కూడా రిపోర్ట్ చేసింది కాబట్టి వాటన్నిటి కూడా అధికార పక్షం వాడుకునే అవకాశం ఉంటుంది. వాటన్నిటిపైన కూడా ఈరోజు ఇరిగేషన్ సంబంధించిన చర్చలో భాగంగా వీటన్నిటి కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పశుసంవర్ధక శాఖకు సంబంధించి ఏసీబీ కూడా మరోవైపు దర్యాప్తు చేస్తుంది. ఏసీబీ చేసిన రివ్యూ ఏదైతే దర్యాప్తు ఎంతవరకు వచ్చింది అనేది ఆ అంశాన్ని కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కేసు కూడా నమోదైంది. ఓఎస్డీగా పనిచేసిన అప్పటి మంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారణ కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ అంశాన్ని కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటే ఈ రోజు చివరి రోజు కావడంతో అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా అంశాలకు సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి దాంతో పాటు మిగతా అంశాలకు సంబంధించి ఇప్పటికే సీఎం వర్సెస్ గత ప్రభుత్వంలో పనిచేసిన వారికి సంబంధించి ముఖ్యంగా హరీష్ రావు కానీ ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించిన సభ్యులకు వాడివేడిగా ఇప్పటికే చర్చ జరుగుతుంది. మంత్రులు వర్సెస్ అధికార పక్షానికి సంబంధించిన మంత్రులు ఒకవైపు దాడి చేస్తా ఉన్నారు కదా, ప్రభుత్వంలో జరిగిన అక్రమాలన్నింటి కూడా వరుసగా ప్రస్తావిస్తున్నారు. కాబట్టి ఈ రోజు చివరి రోజు సమావేశాలు కాబట్టి ఖచ్చితంగా అధికార పక్షం ప్రతిపక్షం పైన ఎదురుదాడి చేసే అవకాశం ఉంటుంది. ఈ అంశాలన్నింటినీ కాగు ఏవైతే అంశాలను ప్రస్తావించిందో వాటిని అన్నింటి కూడా బ్రహ్మాస్త్రాలుగా వాడుకొని ఈ రోజు ప్రతిపక్షాల పైన దాడి చేసే అవకాశం ఉందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఇరిగేషన్ సంబంధించిన విషయంలో ఇప్పటికే కృష్ణా జలాలకు సంబంధించి ప్రాజెక్టులు ఏవైతే నాగార్జున సాగర్ శ్రీశైలం సంబంధించిన ప్రాజెక్టుల అప్పగింత విషయాలకు సంబంధించి ఇప్పటికే అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. దానికి సంబంధించి తీర్మానం సందర్భంగా కూడా ఇరువైపుల నుంచి కూడా వాదనలు జరిగాయి. కాబట్టి ఈ రోజు కూడా చివరి రోజు సంబంధించి కూడా ఇరిగేషన్ సంబంధించిన అంశాలనే ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో అంటే ఈ మధ్య కాలంలోనే నల్గొండలో బీఆర్ఎస్ పెట్టిన సభకు సంబంధించిన దానిపైన కూడా అధికార పక్షం నేతలు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ సంబంధించిన వాడిన భాషను కానీ అదేవిధంగా ఆయన సభకు రావాలంటూ కూడా పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే అంశాన్ని కూడా మాజీ సీఎం కేసీఆర్ సభకు రావాలి, గత అనుభవాలను అన్నిటి కూడా ఆయన చెప్పాలంటూ కూడా గతంలో జరిగిన వాటికి అన్నిటి కూడా సమాధానం చెప్పాలంటూ కూడా ఇప్పటికే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు సభలో ఈ అంశాన్ని కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. మాజీ సీఎం కేసీఆర్ రాకపోవడాన్ని అంశాన్ని ప్రస్తావిస్తూనే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలన్నింటినీ CAG Report ను ప్రస్తావిస్తూ వీటన్నిటి కూడా అది ప్రతిపక్షం పైన దాడి చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. సుమా.
Thank you Pratap.